2025 మహిళల వన్డే ప్రపంచకప్ సెమీఫైనల్లో ఆస్ట్రేలియాపై భారత్ ఘన విజయం సాధించింది. ఆసీస్ నిర్దేశించిన 339 పరుగుల భారీ లక్ష్యాన్ని భారత్ 9 బంతులు మిగిలుండగానే ఛేదించింది. ఈ మ్యాచ్లో స్టార్ ప్లేయర్ jemimah rodrigues అజేయ సెంచరీ సాధించింది. 134 బంతుల్లో 127 పరుగులు చేసింది. 14 ఫోర్లతో మ్యాచ్ను గెలిపించింది. మ్యాచ్ అనంతరం player of the match award అందుకుంది. ముందుగా దేవుడికి ధన్యవాదాలు. నేను ఒంటరిగా ఈ ఇన్నింగ్స్ ఆడలేదు. ఈ రోజు జీసస్ నన్ను ముందుకు నడిపించాడు. అమ్మ, నాన్న, కోచ్, ఆత్మీయులకు ధన్యవాదాలు. గత 4 నెలలు చాలా కష్టంగా గడిచాయి. ఇప్పుడు అంతా కలలా అనిపిస్తోంది. ఇంకా ముగియలేదు. ఫైనల్ ఉంది. అందులో గెలిస్తేనే పరిపూర్ణం. నేను మూడవ స్థానంలో బ్యాటింగ్కు వస్తానని తెలియదు. స్నానం చేస్తుండగా కూడా ఐదవ స్థానం అనుకున్నా. కేవలం 5 నిమిషాల ముందే చెప్పారు. వెంటనే సిద్ధమయ్యా. నా కోసం పెద్ద ఇన్నింగ్స్ ఆడాలని అనుకోలేదు. టీమిండియాను ఫైనల్కు తీసుకెళ్లాలని మాత్రమే అనుకున్నా. సెంచరీ, హాఫ్ సెంచరీ గురించి ఆలోచించలేదు. జట్టు గెలవాలనే ఆలోచన మాత్రమే. ఈ రోజు నాకు కొన్ని లైఫ్స్ వచ్చాయి. అదంతా దేవుడి దయ. సరైన ఉద్దేశంతో పనిచేస్తే ఆయన ఆశీర్వదిస్తాడు. గత ప్రపంచకప్లో నన్ను తొలగించారు. ఈ సంవత్సరం జట్టులోకి వచ్చాను. కొన్ని విషయాలు మన చేతిలో ఉండవు. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఈ టోర్నీలో ప్రతిరోజు ఏడ్చాను. మానసికంగా బాగోలేదు. చాలా ఆందోళనగా ఉన్నా. నాతోనే మాట్లాడుకుంటూ మైదానంపై దృష్టి పెట్టా. చాలా అలసిపోయాను. అయినా జట్టు కోసం నిలబడాలనుకున్నా. బ్యాటింగ్ సమయంలో ఒత్తిడి ఉన్నా ప్రశాంతంగా ఆడేందుకు ప్రయత్నించా. భారత్ గెలవడంతో సంతోషాన్ని ఆపుకోలేకపోయా. మైదానంలోనే కన్నీళ్లు వచ్చాయి. సహచరులు, అభిమానుల ప్రోత్సాహం ఉత్సాహపరిచింది. జెమీమా ఒక్కదాన్నే క్రెడిట్ తీసుకోవడం లేదు. టీం వర్క్తోనే గెలిచామని చెబుతోంది. ఫైనల్కు చేరిన భారత్ ఇప్పుడు ప్రపంచకప్ కోసం సిద్ధమవుతోంది.